పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్తో పోరు, ఈ ఉద్రిక్త పరిస్థితుల మధ్య భారత్ పాకిస్తాన్తో పాటు ఎక్కువగా వినిపిస్తున్నటువంటి పేరు అమెరికా, దాని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. సో ఈ ఉద్రిక్తతల పేరుతోనో, కాశ్మీర్ అంశం పేరుతోనో, ఉగ్రవాదం పేరుతోనో, అణుబాంబుల బెదిరింపు పేరుతోనో ఏదో విధంగా అమెరికా అధ్యక్షుడు భారతదేశ వ్యవహారాల్లో వేలు పెట్టాలి అని, భారత్ పాకిస్తాన్ వ్యవహారాల్లో వేలు పెట్టి భారత్ని కంట్రోల్లోకి తీసుకునే ప్రయత్నం ఆయన నిస్సందేహంగా చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వరుస పెట్టి రోజు అమెరికా వేదిక మీద అయితే ఏముంది, సౌదీ అరేబియా వేదిక మీద నుంచి అయితే ఏముంది, ఇటు ఖతార్ నుంచి అయితే ఏముంది, వరుస పెట్టి భారత్ని కార్నర్ చేసుకుంటూ ఆయన వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే ఈ అమెరికా అధ్యక్షుడి వ్యాఖ్యల వెనక చాలా సుదీర్ఘ వ్యూహం కనిపిస్తూ ఉంది. అండ్ భారత నాయకత్వం అప్రమత్తం కావాల్సిన అవసరం చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. ఎందుకని మామూలుగానే అమెరికా ప్రతి దేశంతోనూ సంబంధాలు వ్యాపార కోణంలోనే చూస్తూ ఉంటారు. అలాంటి దేశానికి అధ్యక్షుడే ఒక వ్యాపారవేత్త అయితే వాళ్ళు ఎంత వ్యాపారం చేయాలి, ప్రతి దాంతోనూ వాళ్ళు వ్యాపార కోణంలోనే ఆలోచిస్తూ ఉంటారు. అమెరికా తన వాణిజ్య కార్యకలాపాలు విస్తరించాలి అనుకున్న, ట్రేడ్ పరంగా ప్రపంచం మీద వాళ్ళు ఆధిపత్యం చూపించాలి, ఆధిపత్యం చలాయించాలి అనుకున్న ఇటు సౌత్ ఏషియాలోను ఈస్ట్ ఏషియాలోను చాలా చాలా కీలకం. అటు చైనా ఇటు మన భారత్, ఈ రెండు దేశాల్లోనే దాదాపు ప్రపంచంలో సగభాగం జనాభా ఉంది. సో ఈ రెండు దేశాల మీద కనుక అమెరికాకు కాసింత నియంత్రణ దొరికితే డెఫినెట్లీ వాళ్ళు చెప్పినట్లు ఈ రెండు దేశాలు నడుచుకునే పరిస్థితి వస్తే ప్రపంచం మీద తిరుగులేని ఆధిపత్యం చలాయించవచ్చు అని చెప్పి అమెరికా భావిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ రెండు దేశాలను ఇరుకున పెట్టడం కోసం మన భారత ఉపఖండంలోనే ఇటు పాకిస్తాన్ అటు బంగ్లాదేశ్ ఆ ఇద్దరూ కూడా అమెరికాకు ఉపయోగపడుతూ ఉండడం, మరీ ముఖ్యంగా భారత్కు నమ్మకమైన మిత్రదేశంగా ఉండాల్సిన బంగ్లాదేశ్ అటు అమెరికా చేతిలో ఇటు చైనా చేతిలో కూడా పావుగా ప్రయోగింపబడుతూ భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు అది ఆ దేశం వేదిక అవుతూ ఉండడం నిజంగానే ఆందోళన కలిగించే విషయం. ఇక్కడ మరింత ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే అందరికీ తెలుసు బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి యూనస్ అమెరికా చేతిలో కీలుబొమ్మ అని. ఇటు చైనా చెప్పినట్లు వింటూ అటు అమెరికా చెప్పినట్లు వింటూ మొత్తం మీద భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు బంగ్లాదేశ్ భూభాగాన్ని ఆయన అనుమతిస్తున్నారు అన్నది కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఫ్యాక్టే.
అండ్ భవిష్యత్తులో మరింత ప్రమాదకరంగా అగ్రదేశాలు అనబడే అటు అమెరికా అయినా, మన పక్కలో బల్యంగా ఉండే చైనా అయినా బంగ్లాదేశ్ని భారత్ వ్యతిరేక కార్యకలాపాలకు తీవ్రంగా ఉపయోగించుకోబోతున్నారా? ఈ పాశ్చాత్య అమెరికా దేశం నుండి భారత్కి పక్కలోనే ప్రమాదం పొంచి ఉందా అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలు అవుననే సంకేతాలు పంపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క భారతీయుడు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది. మనం కొన్ని నెలల నుంచి, సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందో చూసాం. బంగ్లాదేశ్లో తీవ్రమైనటువంటి ఆందోళనలు, దాని వెనక అమెరికా ఉంది అని చెప్పి చాలామందికి తెలుసు. షేక్ హసీనాని అక్కడి నుంచి తరిమేసి యూనస్ను ఒక కీలుబొమ్మ మాదిరి అక్కడ కూర్చోబెట్టి, షేక్ హసీనాను తరిమివేయబడిన తర్వాత ఆ మేడం చేసినటువంటి ఒక కామెంట్ గుర్తుందా? సెయింట్ బంగాళాఖాతంలో, హిందూ మహాసముద్రంలో దానికి అనుకున్నటువంటి సెయింట్ మార్టిన్ ద్వీపం ఏదైతే ఉందో, ఆ సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని కనుక నేను అమెరికాకు అప్పచెప్పి ఉండి ఉండింటే ఇప్పటికీ పదవిలో కొనసాగేదాన్ని అని చెప్పి షేక్ హసీనా చెప్పినటువంటి స్టేట్మెంట్ని మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఇప్పుడు అదే సెయింట్ మార్టిన్ ద్వీపాన్ని ఉపయోగించుకొని అటు అమెరికా చైనాను అండ్ బంగ్లాదేశ్లో క్రాక్స్ బజార్ నుంచి మయన్మార్లోని రఖైన్ స్టేట్ వరకు ఆ ప్రాంతాన్ని ఉపయోగించుకొని ఇటు భారత్ మీద తుపాకులు ఒకేసారి ఎక్కువ పెట్టే ప్రయత్నాలు అమెరికా ముమ్మరం చేస్తూ ఉంది. ఎస్, ముమ్మాటికి నిజం. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ ఈ నెల 7వ తేదీ పాకిస్తాన్ మీద భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టిన ఆ రాత్రి, ఆ నెక్స్ట్ ఇమ్మీడియట్ 8వ తేదీ ప్రొద్దునే అమెరికా నుంచి సైనిక వైమానిక దళాల బృందం బంగ్లాదేశ్లో అడుగుపెట్టింది. దేనికోసం అడుగుపెట్టారు? బంగ్లాదేశ్ మయన్మార్ పక్కపక్కనే ఉంటాయి కాబట్టి, అండ్ బంగ్లాదేశ్కి ఆనుకొని ఉన్న మయన్మార్లో రఖైన్ స్టేట్ ఏదైతే ఉంటుందో ఆ రఖైన్ స్టేట్ నుంచి రోహింగ్యాలు వచ్చి ఈ బంగ్లాదేశ్లో ఉన్న క్రాక్స్ బజార్లో వాళ్ళు శరణార్థులుగా ఉన్నారు. క్రాక్స్ బజార్లో శరణార్థులుగా ఉన్నారు. ఆ బంగ్లాదేశ్లో ఉన్న క్రాక్స్ బజార్ నుంచి మయన్మార్లో ఉన్న రఖైన్ స్టేట్ వరకు ఒక మానవతా కారిడార్ను ఏర్పాటు చేయడం కోసం అమెరికా సైనిక వైమానిక దళాలు వచ్చాయి. ఈ దళాలు రావడం కంటే ముందు ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి బంగ్లాదేశ్కి వచ్చారు. ఆ శరణార్థులు ఉన్నటువంటి క్రాక్స్ బజార్ను ఆయన సందర్శించారు. సందర్శించి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళను మానవతా దృష్టితో ఆదుకోవడం కోసం ఈ బంగ్లాదేశ్లో ఉన్న క్రాక్స్ బజార్ నుంచి రఖైన్ స్టేట్ వరకు ఒక మానవతా కారిడార్ ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆయన ప్రకటించారు. ఐక్యరాజ్య సమితి సూచనల మేరకే మేము ఇక్కడ అడుగు పెట్టాము అని చెప్పి అమెరికా సైనిక వైమానిక దళాలు బంగ్లాదేశ్లో అడుగు పెట్టాయి. జస్ట్ వారం కిందటే.
అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు మయన్మార్లో సైనిక ప్రభుత్వం ఉంది. ఆ సైనిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా అరకాన్ ఆర్మీ అనేది ఫైట్ చేస్తూ ఉంది అక్కడ. ఆ అరకాన్ ఆర్మీ ఈ రఖైన్ స్టేట్లో చాలా బలంగా ఉంది. ఎంత బలంగా ఉంది అంటే 75% రఖైన్ స్టేట్ మొత్తం ఈ ఆరకాన్ ఆర్మీ చేతిలోనే ఉంది. అక్కడ సైనిక ప్రభుత్వానికి ఆరకాన్ ఆర్మీకి పడడం లేదు. ఈ ఆరకాన్ ఆర్మీకి బంగ్లాదేశ్ మద్దతిస్తూ ఉంది, ఈ ఆరకాన్ ఆర్మీకి అమెరికా మద్దతిస్తూ ఉంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ క్రాక్స్ బజార్ ఎక్కడైతే వీళ్ళు శరణార్థులు ఉన్నారో అక్కడి నుంచి ఆ అరకాన్ ఆర్మీ చేతిలో ఉన్న రఖైన్ స్టేట్ వరకు ఒక కారిడార్ని ఏర్పాటు చేసుకొని ఆ కారిడార్ ద్వారా అటు ఈస్ట్ ఏషియా, ఇటు సౌత్ ఏషియా, అటు చైనా, ఇటు భారత్ మీద డెఫినెట్లీ వాళ్ళని నియంత్రణలో తెచ్చుకొని ఒక దీర్ఘకాలిక వ్యూహాత్మక ఎత్తుగడకు అమెరికా అధ్యక్షుడు ప్రణాళికలు రచిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ క్రాక్స్ బజార్ ఏదైతే ఉందో ఆ క్రాక్స్ బజార్కు కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే సెయింట్ మార్టిన్ ద్వీపం ఉంది. ఆ సెయింట్ మార్టిన్ ద్వీపంలో సైనిక స్థావరం ఏర్పాటు చేయాలి అన్నది అమెరికా ఆలోచన ఎప్పటి నుంచో. అక్కడ సైనిక స్థావరం ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళ కలిగే లాభాలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు చైనా ఏదైతే చమురును దిగుమతి చేసుకుంటుందో అందులో 80% పైగా దిగుమతి ఈ ఏమంటారు మక్కల్ జలసంధి అని ఆ సన్న జలసంధి ఉంటుంది. ఆ జలసంధి గుండానే వాళ్ళు దిగుమతి చేసుకుంటూ ఉంటారు చమురు. ఇప్పుడు అమెరికా కనుక సెయింట్ మార్టిన్ ద్వీపంలో మకాం వేస్తే ఆ జలసంధి మీద వాళ్ళకు నియంత్రణ వస్తుంది, నిఘా పెట్టచ్చు. చైనాతో ఏదైనా కనుక ఇష్యూ వచ్చి యుద్ధం రిలేటెడ్ వస్తే ఈ జలసంధిని దీన్ని వాళ్ళు పూర్తిగా బ్లాక్ చేసేయచ్చు, ఇది ఒకటి అమెరికా వ్యూహాత్మక ఎత్తుగడ. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మళ్ళీ రఖైన్ స్టేట్ దగ్గర అండి 75% భూభాగం అరకాన్ ఆర్మీ అంటే మయన్మార్లో ఉన్న సైనిక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైతే ఫైట్ చేస్తున్నారో వాళ్ళ చేతిలో ఉందని చెప్పాం కదా. ఆ వాళ్ళ చేతిలో లేనివి రెండు రేవు పట్టణాలు ఉన్నాయి ఆ స్టేట్లో. రఖైన్ స్టేట్ యొక్క క్యాపిటల్ ఏదైతే ఉంటుందో ఆ క్యాపిటల్ రేవు పట్టణమే, ఇంకొకటి రేవు పట్టణం. రెండు ఆ ప్రధానమైన రెండు రేవు పట్టణాలు మాత్రం మయన్మార్లో ప్రభుత్వాన్ని నడుపుతున్న సైనిక ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. ఇక్కడ కీలకం ఏంటి అంటే ఆ రఖైన్ స్టేట్ యొక్క రాజధాని ఏదైతే ఉంటుందో ఓడరేవు ఉంది, అక్కడి నుంచి మన భారత్ మయన్మార్ వరకు ఒక మల్టీ ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఒక ప్రాజెక్టు చేపడుతూ ఉంది, అందుకని భారత్ మయన్మార్లో ఉన్న సైనిక ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటుంది. ఒక రేవు పట్టణం నుంచి మణిపూర్ వరకు భారత్ ఒక ప్రాజెక్ట్ చేపడుతుంది, మరో రేవు పట్టణం నుంచి చైనా మరో ప్రాజెక్ట్ చేపడుతుంది. ఆ రేవు పట్టణాలు మాత్రమే ఏమంటారు ఆ స్టేట్లో సైనిక ప్రభుత్వం చేతిలో ఉన్నాయి, మిగతాదంతా అరాకాన్ ఆర్మీ చేతిలో ఉంది. అందుకని భారత్ చైనా ఈ సైనిక ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటూ ఉన్నారు. అది అరకాన్ ఆర్మీకి నచ్చడం లేదు. అండ్ అరకాన్ ఆర్మీతో బంగ్లాదేశ్ అమెరికా వాళ్ళు క్లోజ్ ఉంటున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లోని క్రాక్స్ బజార్ నుంచి ఈ అరకాన్ ఆర్మీ చేతిలో ఉన్నటువంటి రఖైన్ స్టేట్ వరకు వీళ్ళు ఒక కారిడార్ని ఏర్పాటు చేయడం ద్వారా దాని ద్వారా డబ్బులు, ఆయుధాలు అరకాన్ ఆర్మీకి చేరిస్తే వాళ్ళు ఈ రెండు రేవు పట్టణాల మీద దాడి చేస్తే డెఫినెట్లీ ఇటు మన ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ప్రాజెక్టు, చైనా నిర్వహిస్తున్న ప్రాజెక్టు ఇబ్బందుల్లో పడుతుంది. అందుకనే చైనా రిప్రజెంటేటివ్ ఒక గవర్నర్ వెళ్ళి నిన్నలేక మొన్ననే బంగ్లాదేశ్ ప్రభుత్వంతో చర్చలు జరిపొచ్చారు దాన్ని నిరోధించడం కోసం. కానీ భారత్తో అటువంటి మిత్రత్వాన్ని బంగ్లాదేశ్ కోరుకోవడం లేదు, ఎలాంటి చర్చలను వాళ్ళు అంగీకరించడం లేదు. చాలా ఇబ్బందికర పరిస్థితి. సో అటు ఇటు ఇండియాను అటు చైనాను గ్రిప్లో పెట్టుకునే ప్రయత్నం అయితే అమెరికా ఖచ్చితంగా చేస్తూ ఉంది. భారత ఉపఖండంలోకి, మన భారత్ పక్కలోకి అమెరికా ఒక బల్యంలా రాబోయే ప్రయత్నాలు చాలా చాలా ముమ్మరంగా చేస్తూ ఉంది. వీటిని భారత నాయకత్వం డెఫినెట్లీ నిశితంగా గమనిస్తూ ఉంటారు. కానీ ఎంతవరకు అడ్డుకోగలరు, ఏ విధంగా అడ్డుకోబోతున్నారు, ఎలాంటి ఫారిన్ పాలసీస్ని వీళ్ళు అమలు చేయబోతున్నారు చాలా కీలకం. పక్కనే అమెరికా బల్యంగా తయారైతే చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పక్కనే బంగ్లాదేశ్లోకి వచ్చి వాళ్ళు బల్యంలో తయారైతే ఆ తర్వాత పాకిస్తాన్ ఉపయోగించుకోను, లేకుంటే మరింత కాశ్మీర్ అంశాన్ని అడ్డు పెట్టుకోను, దేనికైనా తెగబడే రకం అమెరికా పక్కకు బల్లెంలోకి వస్తే. సో బంగ్లాదేశ్లో అమెరికా ఏకంగా సైనిక స్థావరాల ఏర్పాటుకే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే జరిగితే చాలా చాలా తీవ్ర పరిణామాలు డెఫినెట్లీ మనం కూడా ఎదుర్కోబోతూ ఉన్నాం.